సాస్ టీవీ ప్రేక్షకులకు శుభాశీస్సులు. సాస్ టీవీ మాధ్యంగా దేవి వైభవాన్ని వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం లభించాలని ఆశిస్తున్నా. మా వీడియోస్ని అతి స్వల్పంగా చూస్తున్నారు, అది మీ యొక్క జిజ్ఞాస. కనీసము ఒక ధర్మాన్ని, ఒక శాస్త్ర వచనాన్ని, శాస్త్ర జ్ఞానాన్ని చూడండి. అందరూ కూడా అన్ని విషయాల్లో మేము దిట్ట అని చెప్పటం సాధ్యపడదు. బ్రహ్మ విద్య, శ్రీ విద్య ఇలాంటివి ఇవి చాలా అనంతమైనటువంటివి. ఇంతటితో అయిపోయింది అని చెప్పటకు సాధ్యపడదు. అలాంటిది మహాత్ముల ద్వారా గ్రహించినటువంటివి, శాస్త్రంలో చదివినటువంటివి, అనుభవపూర్వకమైనటువంటివి. అనుభవాలు చెప్పలేరు అనుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేను నా యొక్క ఈ సుదీర్ఘమైనటువంటి ఆధ్యాత్మిక ప్రయాణంలో అనేక అనుభవాలు నేను చెప్పినాను అనుకో, అవి ఎవరితో పంచుకోవాలో వారితో పంచుకుంటే బాగుంటుంది. లేదంటే ఈయనేదో బిల్డప్ వేస్తున్నారు, ఏదో మభ్య పెడుతున్నారు అనేటటువంటి వ్యాఖ్యానాలు ఎక్కువ వస్తాయి. అందుకని ఏది పరాశక్తి యొక్క అనుగ్రహం పొందిన తర్వాత ఆ ఆనందాన్ని వర్ధించడానికి ఇంకొక అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నువ్వు ఒక్కడివే వచ్చినావు, ఈ దేహాన్ని వదిలి రేపు ఒక్కడివే వెళ్తావు. నీ ప్రయాణం అంతా కూడా ఒక్కడే. నీకు తోడుండేది ఎవరు? ఆ మహాశక్తి. నీకు ఇష్టమన్నా లేకపోయినా నిన్ను అంటిపెట్టుకుని తిరుగుతుంది ఆ తల్లి. ఎందుకంటే తల్లి కదండి, తల్లి మనసు ఎలా ఉంటుంది? దుర్మార్గుడైనటువంటి కుమారుని కూడా ఆమె ప్రేమిస్తుంది. ఏదో కాలానుగుణంగా చేసేసినాళ్ళండి, ఏదో పొరపాటు చేసినాళ్ళని తల్లి ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ. అలా మనల్ని అంటిపెట్టుకొని ఉండేటటువంటి మహాశక్తి. కనుక ఇక్కడ చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, ఒక విషయాన్ని గ్రహి ఇప్పుడు యూట్యూబ్ మాధ్యమంలో అనేక మంది అనేకమైన విషయాలు, అనేకమైన దేవీ దేవతల యొక్క ఉపాసన విషయాన్ని, మంత్రభాగాన్ని కూడా వ్యక్తం చేసి చెప్పేస్తున్నారు. కనుక అన్ని విన్నటువంటి మీకు ఏమనిపిస్తుందంటే, ఆ ఇవన్నీ కూడా ఏదో ఊదరగొట్టే మాటలే తప్ప ఆ మంత్రాలకు చింతకాయలు రాలుతాయండి, అవి ఏదో వారు ఏదో కూర్చొని, ఆ రోజుల్లో ఈ టెక్నాలజీ లేదు కదా, కూర్చొని ప్రతి ఒక్కడు వాడికి నచ్చినటువంటి సాహిత్యాన్ని వ్రాసి మన మీద రుద్దేసినారు, అవన్నీ అంత నమ్మాల్సినటువంటి పని లేదు, వాటి కోసంగా సమయాన్ని వృధా చేసుకోకూడదు అనేటటువంటి ప్రబుద్ధులు కూడా ఉన్నారు.
ఉడుకు రక్తం కదండి, ఏదో చేస్తాం, మేమంతా పొడి చేస్తామంటాం. ఎప్పుడు శరీరం శిథిల స్థితికి వస్తుందో, ఈ శరీరం మరొకరి మీద ఆధారపడేటటువంటి స్థితికి వస్తుందో అప్పుడు బయటపడుతుంది నీ యొక్క సామర్థ్యత అనేది. బలంగా ఉన్నప్పుడు అన్నీ చేస్తావు, బలం సన్నగిందిన తర్వాత అప్పుడు నీ వ్యవహారం బయటపడుతుంది. అప్పుడు నాస్తికుడైనా అమ్మా అనాల్సిందే. కానీ అప్పుడన్నా సరే ఆ తల్లి నిన్ను చేర తీసుకుంటుంది. కనుక దీన్ని దృష్టిలో ఉంచుకొని కొంత శ్రద్ధను చూపించండి. చూడండి, నానాటికి మన పరిస్థితులు ఎలా అవుతున్నాయంటే చెప్పటకు చాలా బాధ అనిపిస్తుంది. సనాతన ధర్మం పట్ల నానాటికి కూడా సనాతన ధర్మం ఏం చెప్తుందండి? ఏం చెప్తుంది అనుకుంటున్నారు మీరు? ఈ శరీరానికి కారణమైనటువంటిది, ఈ ప్రపంచమంతా కూడా ప్రకృతి అందించినటువంటి ఆ పరమాత్మను ఆరాధించు. అది తపస్సు ద్వారా కావచ్చు, యజ్ఞం ద్వారా కావచ్చు, భజన ద్వారా కావచ్చు, జపం ద్వారా కావచ్చు, మరి ఇంకేదైనా సరే ఆరాధించు. మరొక విషయం ఏమిటి? సంఘ సేవ, మానవ సేవ, దయా దాక్షిణ్యాలు కలిగి ఉండటం, ఇతరులకు సహాయం చేయటం, ఇతరుల పట్ల క్రూరంగా ప్రవర్తించకుండా ఉండటం, వారిలో ఉండేటటువంటిది కూడా నాలో ఉన్నటువంటి చైతన్యమే అని గ్రహించి సమత్వం కలిగి ఉండటం, సమభావం కలిగి ఉండటం, కులమత రహితమైనటువంటి ప్రపంచం, అలా ఏకదృష్టితో ఉండటం. ఈ విషయాలే కదండి సనాతన ధర్మం చెప్పేది. మరి నీకు ఇంకేమైనా వాణి పొడిచి వీణి పొడిచి అని చెప్పదా? చెప్పదు కదండి. ఈ రెండు ముఖ్య విషయాలే మనకు సనాతన ధర్మం నేర్పిస్తుంది. అలాంటి సనాతన ధర్మంలో నేటి యువత ఎలా తయారైపోయింది? ఎవ్వరికీ ధర్మం పట్ల ఆసక్తి లేదు. ఒక ధర్మం కోసంగా పోరాడేటటువంటి వాళ్ళు అతి స్వల్పంగా ఉంటారు. కేవలము కేరింతలు కొట్టేదానికి, ఆహా ఊహా కొట్టేదానికి ఒకరొక పని చేస్తే అవే పది మంది అదే పని చేస్తారు విచక్షణ రహితంగా. అయ్యో ఇది చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి వివేకాన్ని కోల్పోతున్నాం. కనుక జీర్ణించుకుపోయినటువంటి శరీరం ద్వారా పరమాత్మ అర్థం కాదు. యువకులుగా ఉన్నప్పుడే ఏదైనా కూడా సాధించగలుగుతారు. ఎందుకంటే ఆ పటుత్వం శరీరంలో ఉంటుంది.
రామాయణ భారత భాగవతాది తత్వబోధలు చేసినటువంటి అన్నీ కూడా గ్రహించి మానవుడుగా మనం ఎలా ప్రవర్తించాలి అని తెలుసుకునేటటువంటి విధానం తెలిపేటటువంటి విధి సనాతన ధర్మం. కనుక ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు మహాత్ములు చెప్పేటటువంటి విషయాలను గ్రహించి పది మందికి తెలిపి మన ధర్మం యొక్క వైభవాన్ని చాటాలి. చూడండి, పండగలన్నీ వస్తాయి, అందరూ కూడా మనం ఉంటాం, కలిసిమెలిసి ఆరాధన చేస్తాం, ప్రతి ఒక్కరూ కలుసుకొని దేవిని ఆరాధిస్తాం. కనుక అలాంటి ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో అందరూ కూడా మహాత్ముల వచనాలను విని పది మందికి తెలుపుకొని, అహో దేవి అంటే ఇది, ఆమె యొక్క శక్తి ఇలా ఉంటుంది అని తెలుసుకోవాలి. దుర్గా సప్తశతిలో మీరు చదివినట్లయితే అమ్మా దేవతలు ప్రశ్నించిన తల్లి నువ్వు ఏ స్వరూపంలో ఎలా ఉంటారో అక్కడ వర్ణిస్తుంది తల్లి. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః అని. యాదేవి సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు శబ్ద రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతములో నేనే ఉంటున్నానని ప్రత్యక్షంగానే మనకు సర్టిఫికేషన్ ఇచ్చేసింది, సర్టిఫై చేసేసింది. కాంతి రూపంలో తల్లి ప్రకాశిస్తుంది. కాంతి లేకపోతే చూడగలుగుతావా నువ్వు? భౌతిక ప్రపంచంలో మనకు కాంతి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ రూమ్లో నాకు నన్ను ప్రకాశింపజేసేటటువంటిది ఏమిటి? ఈ లైట్ వెలుగుతుంది. అలాగే బయటికి వెళుతూ సూర్యుని యొక్క కాంతిలో నేను ప్రకాశిస్తున్నాను, కాంతి ద్వారా ప్రపంచాన్ని గ్రహిస్తున్నాను. ఇంతవరకు బాగానే ఉంది. మరి గాఢమైనటువంటి నిద్రాస్థితిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? చీకటి. కళ్ళు మూసుకుంటే గాఢాంధకారమైనటువంటి చీకటి. కొంత తర్వాత అద్భుతమైనటువంటి కలగాంచుతావు. ఆ కలలో అనేకమైనటువంటి విషయాలు చూసి సంబరపడిపోతావు. మరి గాఢాంధకారమైనటువంటి ఆ చీకటిలో ఒక వస్తువును చూడాలి అంటే మనకు కాంతి అవసరం. ఆ కాంతి స్వయం ప్రకాశకమైన ఉండాలి, మరి ఇంకే దేని చేతైనా ప్రకాశింపబడి ఉండాలి. కానీ మనకు స్వప్నంలో మనం అన్ని వస్తువులను దర్శిస్తున్నామంటే ఆ దర్శించేదానికి ఆధారభూతమైనటువంటి కాంతి ఏదైతే ఉందో ఆ కాంతి ఎవరు?
పరాశక్తి, ఆధ్యాశక్తి. ఇంతటి మహత్శక్తిని నీలో నిక్షిప్తం చేసుకొనున్నా సోదరా, బయటెక్కడో లేదు, నీలోనే ఉన్నది. బుద్ధి రూపేణ సంస్థిత. బుద్ధి చాలా ఉత్కృష్టమైన, పరమాత్మను చెందేదానికి పొందేదానికి బుద్ధి నీకు చాలా అవసరం. బుద్ధి లేకపోతే ఏమీ లేదు. గాయత్రి ఛందస్సులో మనకు అనేకమైనటువంటి విషయాలు చెప్తూ ప్రతి దాంట్లో కూడా ప్రచోదయాత్ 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 అనేటటువంటి శబ్దం మనకు వినిపిస్తూ ఉంటుంది. నా బుద్ధిని ప్రేరేపించమని భగవద్గీతలో పరమాత్మ చెప్తాడు. దూరేణ కెవరం కర్మ బుద్ధి యోగా ధనుంజయ బుద్ధో శరణమన్విష్ట కృపణ ఫలహేతవ అంటాడు. నువ్వు నాకు దూరమైపోయినావు, మళ్ళీ నీ స్వరూప జ్ఞానం తెలియాలి అంటే ఏం చేయాలి? నువ్వు బుద్ధిని ఆశ్రయించాలన్నారు. మరి ఆ బుద్ధిని ఆశ్రయించాలంటే ఏం చేయాలన్నదో, తేషాం సతతయుక్తానం భజంతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం ఏమాముపయాంతి తేని గీతాచార్యులు వారు చెప్తారు. నన్ను ఆరాధించు, భజించు, నీకు దదామి బుద్ధి యోగం, బుద్ధిని ప్రసాదిస్తానన్నాడు. బుద్ధి అందరిలో ఉంటుంది, కానీ అది మనకు చైతన్యం కావటం లేదు. మన బుద్ధి అంతా కూడా ఏంది? ఇంద్రియగ్రాహ్యమైనటువంటి బుద్ధి. ఏమిరా బుద్ధి లేదా అని మనం ప్రశ్నిస్తాం. ఏదో బుద్ధి గడ్డి దీన్ని చేసినామండి అని అంటాం. కనుక అలాంటి బుద్ధికి ప్రేరణ ఇచ్చేటటువంటి మహాశక్తి నీయందే నిక్షిప్తమయ్యింది. అలా మనము ఆ సప్తశతి పారాయణం చేసినప్పుడు అమ్మ తన యొక్క స్వరూపంలో ఎలా ఉంది? శబ్ద రూపేణ సంస్థిత, నమస్తస్యే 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 నమో నమః అంటావు. శబ్ద రూపంలో ఉంది. ఆ శబ్దం బట్టి ప్రపంచం వ్యక్తమవుతుంది. శబ్దం లేదనుకో ఏమీ లేదు. కనుక ఆ శబ్దం అమ్మ యొక్క స్వరూపం. అడుగడుగున అమ్మ స్వరూపమే, అమ్మ లేనిదే ఏమీ లేదు. మరి అలాంటి అమ్మను అర్థం చేసుకుని ఆరాధించాలి. కేవలం ఏదో మూర్తిని నిలబెట్టి అలంకారం చేసి చప్పట్లు తట్టుకోవటం కాదు. ఏ అలంకారం చేసినటువంటి మూర్తిని యొక్క ఎదురుగా ఉన్నది అంటే అది స్థూల రూపం. అది అది స్థూల రూపం. సూక్ష్మ రూపం ఎలా ఉంటుంది? మంత్రోక్తమైన రూపం, మంత్రంతో ముడిపడిపోయి ఉంటుంది. అది నవాక్షరి కావచ్చు, పంచా పంచదశాక్షరి కావచ్చు, షోడశి కావచ్చు, పంచాక్షరి కావచ్చు, ద్వాదశాక్షరి కావచ్చు, అష్టాక్షరి కావచ్చు, ఏదైనా కావచ్చు, మంత్రంతో దేవత ముడిపడి ఉంటుంది. ఆ మంత్రాన్ని ఇప్పుడు చూడండి, మనకు సెల్ ఫోన్లో నంబరు ఉంటాయి, పది నంబర్లు కొట్టగానే ఆ పది నంబర్లు కొట్టగానే ఎవరు ఆ నంబర్కి సంబంధించినటువంటి వ్యక్తి హలో అంటారు. అలాగే ఇక్కడ ఒక్కొక్క దేవతకు ఛందోబద్ధమైనటువంటి అక్షరముల యొక్క కూడిక ఉంటుంది. ఆ కూడిక ఉన్నప్పుడు దాంతోనే వ్యక్తమవుతుంది. హే పరమేశ్వరి అని అన్నావనుకో, ఆమె పలుకుతుంది, చూస్తుంది. కానీ తిరిగి ఆమెని మనము చూసేటటువంటి శక్తి మన ఇంద్రియములకు లేదు. మరి లేనప్పుడు ఏం చేస్తాం మనం? కంట్లో ఏదైనా లోపం చేత మనకు నేత్ర దృష్టి లోపమైందనుకో ఏం చేస్తాం? డాక్టర్ని సంప్రదిస్తాం. సంప్రదించినప్పుడు మన నేత్రాన్ని పరిశీలించి ఏం చెప్తారు? కొన్ని లెన్స్ రాసిస్తారు. అవి ధరించిన తర్వాత నీకు వ్యక్తమవుతుంది, ప్రపంచం చూడగలుగుతావు, మసకబోతుంది, బాగా స్పష్టంగా కనిపిస్తుంది లేదా? అలాగే మంత్రం అనేటటువంటిది గురువు అంటే డాక్టర్ ఆ లెన్స్ ఇస్తాడు నీకు. ఆ లెన్స్తో చూడు నాయనా అని. ఆ లెన్స్ వేసుకున్నప్పుడు ఏమవుద్ది? స్పష్టంగా కనిపిస్తుంది. అలా దేవతా స్వరూపాన్ని నీకు వ్యక్తం చేసేటటువంటి సూక్ష్మ స్వరూపమే మంత్రం. మననాత్తు త్రాయతి ఇతి మంత్ర అంటారు. మననము చేసేటటువంటి వారిని రక్షిస్తుంది కనుక మంత్రం అన్నారు. దేని నుండి? మాయ నుండి. ఈ మాయా ప్రపంచాన్ని చూచుకొని ఇదే సర్వస్వం అనుకొని కర్మ బంధంలో చిక్కుకున్నటువంటి వ్యక్తిని కర్మ విముక్తిని చేసేటటువంటి శక్తి ఆ పరమేశ్వరీ దేవికి మాత్రమే ఉంది. ఏదో కేవలము ఈ నవరాత్రుల్లో ఆమెను ఆరాధించి తర్వాత మనం యథేచ్ఛగా సంచరించమని కాదు. అనుక్షణం ప్రతిక్షణం ఏదో చిన్న సహాయం చేస్తేనే thanks అని చెప్తున్నామండి. ఇంత అందమైనటువంటి దేహాన్ని, ఇంత అందమైనటువంటి ప్రపంచాన్ని అందించినటువంటి ఆ మహాశక్తికి ఎంత రుణపడి ఉండాలి ఒకసారి ఆలోచించు. కనుక అలాంటి దేవీ ఆరాధనలో మనం చండీదేవి ఆరాధన గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనము ఈ భవానీ ఆరాధన చేస్తుంటారు. ఈ భవానీ ఆరాధనలో ఏం చేస్తారు అన్న విషయాన్ని మనకు మీరు లలితా సహస్రంగాన్ని చదివితే ఇక్కడ భవానీ అలంకరణలో ఆ భవానీ దేవత యొక్క వైభవాన్ని మనకు వర్ణిస్తుంది. ఏమని? భవానీ భావనాగమ్య భావారణ్య కుఠారిక భద్రప్రియ భద్రమూర్తేర్భక్త సౌభాగ్యదాయిని అని చదివే ఉంటారు మీరు. ఇక్కడ భవానీ అనేటటువంటి భవుడు అంటే ఎవడు? శివుడు. భవానీ అంటే ఏమిటి? శివుని యొక్క శక్తి భవానీ. ఇక్కడ మనం భార్యాభర్తలు అంటూ ఉంటాం. ఎందుకంటే భార్యాభర్తల అనుబంధం అంటే మనకు అర్థమవుతుందని మనకు వారి సంబంధాన్ని అట్టా చెప్పినారు, వారిద్దరు భార్యాభర్తలండి అని. మనలాంటి భార్యాభర్తలు కాదు సుమా, మన భౌతిక సంబంధాలు. వాళ్ళవి సూక్ష్మాతి సూక్ష్మమైన సంబంధంలో పదార్థము అండ్ శక్తి, మ్యాటర్ అండ్ పవర్, ఇవి విడదీయరాలేటువంటి. అలాగే భవానీ అంటే ఏంది? భవుడు, పరమాత్మ అదే శివుడు, ఆయనతో ఉన్నటువంటి శక్తిని భవానీ అని మనకి ఇక్కడ అంటారు. ఇక్కడ మనము పరమేశ్వర దృష్టి ప్రసారం జరిగిందనుకో, అమ్మ నాట్యం చేస్తూ అంటే విలాసం. నాట్యం అంటే ఏదో ఆమె నర్తిస్తుందని కాదు, విలాసం అది. నాట్యం అంటే ఈ ప్రపంచాన్ని సృష్టించటం ఒక నాట్యం ఇది. మీరు అనుకోవచ్చు ఇవన్నీ సైన్స్ కదండి అని. ఆ అణువులన్నీ కూడా అణువుల నిర్మాణం కదండి, కొన్ని కెమికల్ రియాక్షన్సే కదండి ఈ ప్రపంచమంతా కూడా అని మనకు విజ్ఞానులు చెప్తుంటారు. మరి ఆ కెమికల్ని సృష్టించింది ఎవరు? ఆ కెమికల్లో ఉండేటటువంటి రియాక్షన్ శక్తి ఎవరు? పరాశక్తే కదా. ఒక కెమికల్లో ఇంకొక కెమికల్ కలిపినామనుకో ఒక రియాక్షన్ కలుగుతుంది, మరి ఇంకొకటి కొత్తది ఏదో ఆవిర్భవిస్తూ ఉంటుంది. మరి ఆ కెమికల్లో ఉన్న శక్తి ఈ కెమికల్లో ఉండే శక్తి రెండు కలిపితే ఉద్భవించేటటువంటి శక్తి ఏది? అది మూలమే, పరమాత్మ శక్తి, పరాశక్తి. కెమికల్ రియాక్షన్ అంటాం. ఈ కెమికల్ రియాక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మ యొక్క చైతన్యం ఉంటేనే రియాక్షన్ అనేది కలుగుతూ ఉంటుంది. అలాంటి భవానీ అలంకరణ చేసి మనం అమ్మను ఆరాధిస్తూ ఉంటాం. కనుక భావనా గమ్య అని మరి ఇంకో మాట, భవానీ భావన గమ్య. ఇక్కడ భావనా గమ్య అనేటటువంటి దానికి భావన గమ్య ఏకాగ్ర భావం చేత పొందబడేటటువంటిది ఆ శక్తిని ఏమన్నారు ఇక్కడ? భావనా గమ్య అంటే మనకు ఏకాగ్రత అనేటటువంటిది చాలా అవసరం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఏకాగ్రత లేకపోతే ఏమీ చేయవు. ఏకాగ్రతకున్న శక్తి అంతా ఇంత కాదు. చూడండి, మీరు భూతద్దం తీసుకోండి. భూతద్దం తీసుకున్న తర్వాత అది ఎండలో పెడతాం మనం. సూర్యుల్లో ఉండేటటువంటి కాంతి అంతా కూడా దాని మీద ప్రసరణ జరుగుతుంది. ఆ కాంతి ప్రసరణ అయిన తర్వాత భూతద్దం మీద ఒక కిరణం మాత్రమే మనకు కిందకు వస్తుంది. అది మనం దేని మీదనైనా పెట్టామనుకో కాలుతుంది. అలాగే కాగితం మీద పెడితే తగలబడుతుంది. అంటే అనంతంగా ఉన్నటువంటి కిరణాలన్నింటినీ కూడా అది ఏకం చేసి ఏకకిరణం వచ్చి పడుతుంది. అంత శక్తి ఉన్నది. ఇక్కడ అనేకమైనటువంటి సంకల్పాలు, వికల్పాలు, నానా రకమైనటువంటి చింతలు, వీటన్నిటి మీద మనసు పూర్తిగా అన్నిటినీ కేంద్రీకరించి ఏకస్థితి, ఏక ఆలోచన వచ్చిందనుకో దాన్ని ఏకాగ్రత అంటారు. ఆ ఏకాగ్రతలో ఉన్న శక్తి అంత ఇంత కాదు. ఒక పారాయణం చేస్తున్నా, ఒక పూజ చేస్తున్నా, ఒక యజ్ఞం చేస్తున్నా, ఒక జపం చేస్తున్నా మనసు పరిపరి విధాలుగా పోతుంటుంది, ఏకాగ్రత భావం కలగదని. ఒకవేళ ఏకాగ్రత భావంతో కలిగిందనుకో నూట ఎనిమిది సార్లు నువ్వు జపం చేయాల్సిన పని లేదు. ఒక్కసారి అమ్మ మంత్రాన్ని ఉచ్చరించినంత మాత్రమున చేతనే అఖండమైనటువంటి శక్తి ఆ ఫలితం ఉంటుంది. కానీ మనకు తెలియదు. నూట ఎనిమిది నామాలు అష్టోత్తర శతనామావళి ఎందుకు పెట్టారు? సహస్రనామావళి ఎందుకు పెట్టారు? కనీసం ఈ వెయ్యి నామాలు చదివేటప్పుడు ఏ ఒక ఒక నామం దగ్గర నీ మనసు ఏకాగ్రతం చెంది ఆ నామాన్ని ఉచ్చరిస్తే ఆ అఖండమైన ఫలితం నీకు లభిస్తుందని వెయ్యి చెప్పినారు. కనీసం ఒకటన్నా చదవడా? ఒకసారి మనకు ఆ వెయ్యి నామాల మీద దృష్టి పడలేదు, సరే కనీసం నూట ఎనిమిది అన్నా చదువుతాం. నూట ఎనిమిదిలో ఏ ఒక్కటైనా ఏకాగ్రత చేసినాం అని మేము చాలా ఏకాగ్రతతో చేసినామండి, ఇక మేము చాలా అద్భుతంగా ఉంది అంటారు. చూడండి, ఒకటే గుర్తు, జపం చేసేవాడికి తెలుస్తుంది. ఇప్పుడు జపం చేస్తున్న అమ్మవారి యొక్క సూక్ష్మ స్వరూపమైనటువంటి మంత్రస్వరూపాన్ని మనం ఏం చేస్తాం? జపం చేస్తూ ఉంటాం. ఈ జపం చేసేటప్పుడు ఏ పూస దగ్గర నీకు మంత్రము జపము ఆగిపోయి తన్మయత్వ స్థితి కలిగినప్పుడు జపమాల జారి పడిపోతుంది. ఈ జపమాల జారి పడిపోయిన తర్వాత అంటే నువ్వు ఏకాగ్రత భావంలో ఉన్నప్పుడు మరొక శబ్దాన్ని ఉచ్చరించేదానికి నీకు ఆస్కారం ఉండదు. ఉంటుందా? లేదు. కనుక ఏకాగ్రత భావాన్ని ఏదైతే కలిగిస్తుందో ఆ మహాశక్తిని ఇక్కడ ఏమన్నారు? భవానీ భావన గమ్య అని మనకి ఇక్కడ వర్ణిస్తున్నారు. ఇకపోతే అమ్మవారి స్వరూపాన్ని మనం ఇక్కడ ముందుగానే వర్ణించుకున్నాం. ఒకటి స్థూల స్వరూపము. ఈ స్థూల స్వరూపంలో అమ్మవారికి అలంకరణ చేసి అనేకమైనటువంటి ఆయుధాలని అనేకంగా ఆమెను మనం అలంకరించి దర్శిస్తూ ఉంటాం. ఇది స్థూల రూపం అనుకున్నాం. అమ్మవారి యొక్క మంత్రభాగం అంతా ఏమైంది? అది సూక్ష్మ రూపము అన్నావు. ఇక కారణ స్వరూపం ఉంది. ఈ కారణ స్వరూపము అతీతంగా అంటే ఈ రెండింటికి అతీతమైనటువంటి స్వరూపము, భావన కారణమైనటువంటి శుద్ధమైనటువంటి సాత్విక స్థితి.
ఏకాగ్రత అని చెప్పాను కదండి. అలాంటి స్థితి ఇక్కడ మనకు అమ్మ వర్ణిస్తున్నారు భావన గమ్యాన్ని. కనుక భవానీ అలంకరణలో భావారణ్య కుటారిక అన్నారు. ఈ భావారణ్య కుటారిక అనేటటువంటి భవ అరణ్య కుటారిక, సంసారం అనేటటువంటి, ఇప్పుడు సంసారం అంటే మనం ఏమనుకుంటున్నాము? ఏదో ఇల్లు వాకిలి పిల్లలు. కానీ సంసారానికి అర్థం అది కాదు. పుట్టినప్పటి నుండి ఈ దేహం వదిలేంత వరకు జరిగేటటువంటి జీవన యాత్ర అయితే ఉందో అది సంసారం, అరణ్యం లాంటిది. అరణ్యం ఎట్లుండదండి? చిక్కు చిక్కుగా ఉంటుంది, మార్గం ఉండదు, ఏ పక్క పోవాలో ఏ పక్క రావాలో తెలియదు మనకి. అలాంటి అరణ్యాల్లో ఉండేట అంటే అరణ్యమైనటువంటి ఈ సంసారాన్ని పూర్తిగా గొడ్డలితో నరికి సంసారాన్ని విముక్తి చేసేటటువంటి ఆ పరాశక్తిని ఈ భవానీ అలంకారంలో మనం ఆ మంత్రాన్ని, ఆ భవానీని మనం ఇక్కడ ఆరాధించి తరించే ప్రయత్నం చేస్తాం. కనుక మరికొన్ని విషయాలు మరొక భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.